మిమ్మల్ని అడిగానంటే for the benefit of the viewers also, cinema ఓ పక్కన అంత పెద్ద హిట్ అయ్యి విత్ లిటిల్ లిటిల్ కళాఖండాలకు మాయాబజార్లో కూడా ఏదో ఒకటి ఎంచమంటే ఎంచుతారు.
అంతే
ఇప్పుడు ఏఐకి ఇస్తే అది చెప్తుందేమో మాయాబజార్లో ఈ లోపాలు ఉన్నాయని. మనకి ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని డికేట్స్లో మనకి ఎక్కడ మాయాబజార్లో లోపం కనిపించలేదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఒక వేల సార్లు చూసుంటాం మనం ఆ సినిమాని మనందరం కూడా.
కరెక్ట్.
దీన్ని అసలు ఎంతవరకు ఏ అయిన దాన్ని మనం సిగ్నిఫికెంట్గా తీసుకోవచ్చు, లేకపోతే దాన్ని ఎంతవరకు మనం ఒప్పుకోవచ్చు? చాలామంది ఏ ఏ అని ఈ రోజున ఏ టాపిక్ లేకుండా ఏది జరగట్లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈవెన్ ఒక పెళ్లి సంబంధం వస్తే కూడా అబ్బాయి ప్రొఫైల్ ఏఐలో పెడుతున్నారు, లేదా అమ్మాయి ప్రొఫైల్ ఏఐలో పెడుతున్నారు. దీన్ని ఎంతవరకు మనం ఒక సోషల్ రిలవెన్స్లో తీసుకోవచ్చు అన్నది మీ మీ ఐడియా సార్?
ఏఐ నేను ముందు కూడా రెండు ఎక్కడ ఎక్కడో చెప్పాను సార్, ఏఐ అనేది మీడియోక్రిటీని రీప్లేస్ చేస్తుంది సార్.
మీడియోకర్టీని
అది ఇంటెలిజెన్స్ని పట్టుకోలేదు, ఇంటెలిజెన్స్ని రీప్లేస్ చేయదు, అంతే సార్.
చేయలేదు
పేరులో ఇంటెలిజెన్స్ ఉంది కానీ it is not there to replace intelligence, it is there to replace ఒక మీడియోకర్ వర్క్ని ఈజీగా అది రీప్లేస్ చేసేస్తుంది. అంటే ఒక మీడియోకర్ పర్సన్ ఒక జస్ట్ ఒక ఒక పర్టికులర్ వర్క్ని ఒక మాన్యువల్గా స్టేట్మెంట్లో చేసేది అది చేసి ఇచ్చేస్తుంది.
అంతే.
దాని ఎఫెక్ట్ మీడియోక్రిటీ మీద ఎక్కువ ఉంటుంది సార్,
ఓకే,
నా ఫీలింగ్ అది. అంతకుమించి ఇంక ఏఐతో మనం కో ఎగ్జిస్ట్ అవ్వడం తప్ప సొల్యూషన్ అయితే లేదు.
సొల్యూషన్
అది మనతో పాటే ఉంటుంది. We have to coexist only. Just కాకపోతే ఎక్కువ డిపెండ్ అయిపోయాము అంటే
మనం రోబోల్లో తయారవుతాము కదా.
మనము I don't know where it will go, but luckily నేను I'm not coming from generation where నేను ఏఐతో ఏఐ మీద డిపెండ్ అయ్యి వచ్చిన జనరేషన్ కాదు. So I'm happy to live like this. ఏఐలో ఉండే గుడ్ థింగ్స్ని తీసుకోవడానికి రెడీ,
అది
అనవసరమైన థింగ్స్ని కూడా ఏఐని అడిగి వాటి సజెషన్స్ తీసుకొని యా అది చేయగలే పని కూడా దానికి అని ట్రై చేసే ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు సార్.
మనం చేయగలిగే పనిని కూడా ఏ ఏం చెప్తుందో
యాజ్ అన్ ఆర్టిస్ట్గానో, అంటే ఆర్టిస్ట్ అంటే యాజ్ ఎ ఫిల్మ్ మేకర్గా I want to tell stories that come from my heart.
అదేలేండి.
అది
ఇంకొక క్వశ్చన్ సార్, నేను ఎక్కడో మీరు చెప్తే విన్నాను, అదే మీ ఫ్రెండ్ అస్థికలు కలపడానికి రామేశ్వరం వెళ్తున్నప్పుడు ఒక సూపర్ న్యాచురల్ ఏదో మిమ్మల్ని ఫాలో
అవునవును సార్, అది సార్. అంటే ఏం లేదు సార్, అది నేను ఫీల్ అయ్యింది అంటే వాడి కోసం వెళ్తున్నప్పుడు I I I I was missing him. నేను వాడిని, వాడు నాతో పాటు ఇంజనీరింగ్ చేశాడు, నాతో పాటు ఫిలిం స్కూల్కి వచ్చాడు, నేను డైరెక్టర్ అవుతే వాడు సినిమాటోగ్రఫర్ అవుతాడు అనేది మా ఓవరాల్ ఎజెండా.
చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనేదో చెప్పారు.
అలా అనుకొని స్టార్ట్ అయ్యాము. ఎక్కడో సడన్గా వాడు వెళ్ళిపోవడం వల్ల ఆ మిస్సింగ్ ఫీలింగ్ ఉండే. ఆ జర్నీ మాత్రం స్పెషల్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఏదో రూపంలో ఎవరో ఒకరు నన్ను ట్యాప్ చేస్తూ ఉండేవాళ్ళు, ఒక బర్డ్, లేకపోతే ఎవరో సంబంధం లేని వాళ్ళు ఆకలేస్తుంటే ఫుడ్ తెచ్చి ఇవ్వడము, సో ఇంకెక్కడో అలల దగ్గర నించుంటే అలా తక్కువ తగిలి ఏదో మాట్లాడినట్టు ఏదో అనిపించింది. సో ఇలాంటి సూపర్ న్యాచురల్ థింగ్స్ని కొంచెం బిలీవ్ చేశాను ఆ టైంలో నేను బాగా. సో అప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటేనే ఈ కథ మొదలైంది. అంటే అశోకుడు తొమ్మిది పుస్తకాలు, దాంట్లో ఉన్న ఫ్యాంటసీ, సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ అన్నీ బ్లెండ్ చేద్దామని.
అంటే మీరు చెప్పిన జరిగిన దానికి మీకు జనరేట్ అయిన ఈ కథకి అసలు ఏ రకమైన సంబంధం ఉన్నదని నాకు అనిపించట్లేదు.
ఎందుకు లేదు సార్, యూనివర్స్ ఉంది కానీ సార్, వాడిని గైడ్ చేసింది కదా.
అవును,
అలాగే యూనివర్సే నన్ను గైడ్ చేసి వాడి కోసం వెళ్ళేలా చేసింది. సో యాక్చువల్లీ
అలాగే ఈ కుర్రాడు వేద అనే కుర్రాడు పుస్తకం కోసం వెళ్ళాడనా?
వెళ్ళడము అదంతా వాడిని గైడ్ చేయడం అనేది యూనివర్స్ గైడ్ చేస్తూ వచ్చింది. So at the same time నాకు ఈ సినిమా తీస్తున్నంత టైం కూడా నాకు చాలా చోట చాలా చాలా చోట్ల చాలా ట్రబుల్స్ వచ్చాయి. అంటే అది అకంప్లిష్ చేయగలమా లేదా అని. అలాంటప్పుడల్లా నాకు ఎవరో ఒకరు వచ్చి సాయం చేసేవాళ్ళు. మేబీ వాడి రూపంలో ఉండొచ్చు, ఏదో ఒక రకంగా సాయం జరిగేది సార్. అందుకే మీకు ఈ సినిమాలో ఒక సీన్లో కూడా మీరు చూస్తే వెనక ఒక ప్లేస్ ఉంటుందని ఒక చిన్న పాప చెప్తుంది.
అవును,
చెప్తే అప్పుడు మళ్ళీ అగస్త్యముని ఆయన వెళ్ళి అడిగితే పేరేంటమ్మా అంటే అంబిక అంటది. ఇవన్నీ ఇందులోంచి అనిపించి వచ్చినవి మెల్లమెల్లగా కలుపుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అయ్యి వచ్చినవి సార్. ఏదో సంథింగ్ హ్యాపెండ్, దాన్ని డిఫైన్ చేయలేము సార్, కానీ డిఫైన్ చేయలేకపోతున్నాను.
డిఫెండ్ చేయలేకపోతున్నారు మీరు.
కానీ ఏదో వాడి బలం ఉంది ఏదో రూపంలో ఈ సినిమాకి అని, అందుకే వాడికి ట్రిబ్యూట్ వేసాం సార్.
అవును, చూశాను.
సో కథకి స్టార్ట్ సార్ వాడు. కథ అంతా తను రాశాడు అని చెప్పట్లేదు నేను అంటుంది ఏంటంటే ఎక్కడో ఒక సోల్కి తన సోల్ ఉంది.
But instigation force instigation force good.
yeah
ఇప్పుడు టు కన్క్లూడ్ this session, ఏంటి మిరాయి టూ అన్న దాని మీద చాలా పెద్ద చర్చ జరుగుతుంది. Is there అంటే ఇవాళ రేపు ట్రెండ్ అయిపోయింది అనుకోండి పెద్దానికి పార్ట్ టూ అని, ఆ ఫ్రీ ఎండింగ్ ఇవ్వడం కానీ, ఆ ఫ్రీ ఎండింగ్ ఏదో ఉన్నది మీ దానిలో, but is it really feasible అండి?
అదే సార్.
మిరాయి టూ రాయి రాయచ్చా?
రాయొచ్చు సార్. ఎందుకు రాయొచ్చు అంటున్నామంటే ఈ కథలో చాలా డీటెయిల్స్ని ఒక మూడు గంటల్లో చెప్పలేకపోయాం.
అవునా?
చాలా డీటెయిల్స్ అంటే అసలు మిరాయి అసలు అక్కడ ఎవరు పెట్టారు, ఎలా పెట్టారు, అలాగే అసలు ఈ క్యారెక్టర్కి ఫాదర్ ఎవరు, చాలా థింగ్స్ ఉన్నాయి సార్. అంటే డ్రామా లోపల ఉన్నాయి, అవన్నీ మనం రాసుకున్నవే ఉన్నాయి. కానీ అటు సైడ్ అటు సైడ్కి తీసుకెళ్ళలేదు ఆడియన్స్ని, మైండ్ని ఇటువైపే తీసుకొచ్చాం.
కానీ అవన్నీ మీరు
అవన్నిటిని చెప్పాలి అని అనిపించింది. అట్ the same time పుస్తకాల్లో ఇంకా ఏమేం పవర్స్ ఉన్నాయి, అసలు చాలా పవర్స్ ఉన్నాయి. నాలుగు పుస్తకాలే మేము మాట్లాడాం, మిగతా ఐదు పుస్తకాల్లో ఏమేమి ఉన్నాయి, వాటి వెనకలు ఉన్న ప్రపంచం ఏంటి, అది ఎలా ఉంటుంది, అవన్నీ కూడా రాసాం సార్. కానీ అవి తీయాలంటే దానికి కావాల్సిన స్కేలు, మ్యాజిక్ అంతా వేరు. అందులో నాలుగు చూస్ చేసుకొని నాలుగు మాత్రం ఈ సినిమాలో చెప్పాం. ఇప్పుడు అవి ఒక్కోటి ఎక్స్ప్లోర్ చేద్దాము అనే ఐడియా ఉంది సార్.
సో దాని రిసోర్సెస్ ఏంటి, ఈసారి ఈసారి ఛాలెంజెస్ ఏంటి, ఈసారి కమిట్మెంట్స్ ఏంటి, అందరివి ఎంతెంత టైం పడుతుంది, ఇవన్నీ అనలైజ్ చేసుకొని అప్పుడు కానీ దిగలేం సార్.
అవునులేండి.
సో
కాకపోతే విశ్వప్రసాద్ గారి దగ్గర ఉన్న గొప్ప మ్యాగ్నెటిక్ పాయింట్ ఏంటంటే, ఆయన ఇన్ని డిసప్పాయింట్మెంట్స్ తర్వాత కూడా మిమ్మల్ని ఎక్కడ డిస్కరేజ్ చేయకుండా కొంచెం ఎక్కువ అవుతున్నదన్నా కూడా పర్లేదు గో హెడ్ అని చెప్పి, కష్టం కదా అలాగా.
చేయలేదు సార్ ఇప్పుడు. అవును, ఆయన రెడీ సార్ ఇప్పుడు కూడా.
అదే అంటున్నాను, ఇప్పుడు ఇంకెంత పెద్ద బ్లాక్ బస్టర్ వచ్చిన తర్వాత ఏముంది ఆయనకి, జస్ట్ కేక్ వాక్.
ఇప్పుడు లేదు సార్, ఆయనకి ఎలా ఉన్నా రెడీ ఆయన.
అదే అంటున్నా, cake walk.
అదే sir, అదే sir,
How long will you take more now as a director? ఎంత గ్యాప్ ఇవ్వబోతుంది? ఎందుకంటే ఆల్మోస్ట్ త్రీ ఇయర్సా?
అంతే sir, three years.
Three years
But start చేసినప్పుడు వన్ ఇయర్లో అయిపోద్దని అనుకున్నాం.
ఎలా అనుకున్నారు కార్తిక్?
అదే సార్, అంటే తెలియదు. ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తాము, ఇక్కడ లాక్ అయిపోద్ది అనుకుంటాం, లాక్ అవ్వదు. పోనీ అన్నీ బాగానే కుదిరేసాం అనుకుంటాం, చూస్తే అక్కడ బడ్జెట్ టెన్ టైమ్స్ ఉంటుంది, అమ్మో ఇది వర్కౌట్ అవ్వదు, మళ్ళీ వెళ్తాం. ఇలా ఈ సినిమా ఇలా ఇలాంటి సినిమాలకి ఏంటంటే సార్, కొంచెం బాగా తిరగడము, అది వర్కౌట్ అవ్వకపోవడం, ఫెయిల్ అవ్వడము, మళ్ళీ దాన్ని ఎలా వర్కౌట్ చేయాలని ఇంకొకరు ఆలోచించడము, చాలామందిని మళ్ళీ హోంవర్క్ చాలామందిని అడగడము, అప్పుడు కానీ జరగదు సార్.
మళ్ళీ హోంవర్క్.
ఆ స్కేల్ అచీవ్ చేయడానికి మనం పెట్టింది ఏంటి అంటే టైము, అంతే సార్.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకో త్రీ ఇయర్సా?
అది ఖచ్చితంగా టైమే సార్. త్వరగా క్రాక్ అయితే త్వరగా వచ్చేస్తుంది,
కరెక్ట్ correct.
లేదా చెప్పలేము sir ఎప్పటికి వస్తుంది అనేది.
Good luck really Karthik.
Good luck, thank you sir,
We are very happy you have given really delivered a good experience. Theatrical experience అంటే ఇది, అంటే థియేటర్లో కూర్చుని థ్రిల్ అయ్యి ఒక ఫ్యాంటసీ వరల్డ్లోకి వెళ్ళి ఆ universe వాటన్నిటిలో కూడా you all have been very successful రియల్గా.
thank you, thank you, thank you sir.
So each and every pin పాయింటెడ్గా మీకు ఆ సంపాతి బర్డ్ని క్రియేట్ చేసిన టెక్నీషియన్స్ ఎవరో నాకు తెలియదు, but it was such a thrilling jerk in the theatre ఆ ఎపిసోడ్.
అదే సార్,
నేను మా ఈ ఇంటర్వ్యూ ద్వారా ఆ ఎపిసోడ్కి మీకు హెల్ప్ చేసిన వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా.
thank you sir, mean lot.
Really that carried lot of interest for the second half.
Correct,
అంత యోగ అంత ఇచ్చారు మీరు.
correct sir,
so నేను రాబోయే దానిలో మీ ప్రయత్నాలన్నీ బాగా సక్సెస్ అయ్యి మంచి మీ సిరీస్ ఫ్రాంచైజ్ ఏదైతే ఉందో and it should enrich the Telugu the legacy of Telugu film industry as an industry.
done. ఖచ్చితంగా sir, ప్రయత్నిస్తాను ఖచ్చితంగా.
Good luck, all the very best.
Bye sir, thank you sir.
చాలా ఎప్పుడు మాట్లాడిన కార్తిక్ గారిని ఇంత మాట్లాడించింది.
అంటే అది ఎంత పెద్ద హిట్ మీరు వెంటనే వెళ్ళి చూడాలి అందరూ కూడా. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.